ఇప్పుడు మనము ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు తయారు చేద్దాము. పప్పుచారు ఏంటి, అందరము చేసుకుంటాం కదా, అందరికీ వచ్చు కదా అనుకుంటున్నారా? ఇందులో మనము చింతపండు, నిమ్మకాయ ఏమీ లేకుండానే పుల్లదనంతోనే పప్పుచారు చేద్దాము. అది అలా ఏంటనేది ముందు వీడియోలో చూద్దాము. ఇప్పుడు చూడండి, చక్కగా ఇలా దొడ్డు దొడ్డు ఉల్లిపాయలు వేసుకుంటే చక్కటి టేస్టీగా ఉంటుందండి sambar మనకు. ముందుగా నేనైతే రోజును రాగి జావ చేస్తాను, దానికనేసి నేను చూడండి రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే ముందు రోజు నైటు నేను నానబెట్టి పెట్టుకుంటాను ఎప్పుడు రాగి పిండిని, కొంచెం బార్లీ గింజల పిండి అండి అందులో వేసింది. చూడండి నీళ్లు మరుగుతూ ఉన్నాయి చక్కగాను. ఎప్పుడైనా సరేనండి పప్పు కూడా నానబెట్టుకున్నాను సాంబార్కి. మొత్తుగా గ్రీన్ టీతో మొదలు పెడతాను నేను. మొహం కడుక్కున్నాక గ్రీన్ టీ పెట్టుకున్నాను. అందులో కొంచెం నిమ్మకాయ, కొంచెం తేనె కలుపుకొని తాగామనుకోండి హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైనా సరే గ్రీన్ టీ అలవాటు చేసుకోండి. పప్పు నానబెట్టుకున్నాను, నీళ్ళు అక్కడ మరుగుతూ ఉన్నాయండి చక్కగాను. రాగి పిండిలోనండి ఎప్పుడైనా సరేనండి కొంచెం మనం నైట్ నానబెట్టుకున్నామని అనుకోండి, ఒక ఫోర్ స్పూన్స్ రాగిపిండి, ఒక్క స్పూన్ బార్లీ గింజలు బార్లీ గింజలు తెచ్చుకొని మనం పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు కలుపుకుంటున్నాను నేను వాటర్లోను. అంతేనండి. తీసుకొని నైట్ నల్ కలిపి పెట్టుకున్నామనుకోండి మనకు పొద్దున్నే త్వరగా అయిపోతుందండి. ఇంకొకటి మనం రాగి జావా కూడా ఊక అయ్యిందని చెక్ చేసుకోకుండా ఒక చిన్న టిప్ అండి. ఒకటి ఇందులో నేను వేసానండి, అది ఏంటనేది నేను రాగి జావా అయిపోయేసరికి చెప్తాను. ఈజీగా తెలిసిపోతుందండి మనకి. ఇలా చూస్తూ ఉంటే రాగి జావా అయిపోయింది, ఉడికింది అని ఊక చెక్ చేసుకోవాల్సిన పని ఉండదండి. అంత ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది మాత్రం ఎప్పుడూ నైటే నానబెట్టుకోండి మీరు, పొద్దున్నే చాలా స్పీడ్గా అయిపోతుందండి ఎప్పుడైనా సరే. లేకపోతే మనకు చాలా సేపు ఉడకడానికి టైం పడుతుంది. చూడండి చక్కగా నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను అందులో రాగిపిండి వేసాను. ఎమ్మడే కలపాలి, మనం కలపలేదనుకోండి అడుగంటిపోతుందండి పిండి అంతాను. ఎప్పుడు మరుగుతూ ఉండాలి. మనం ఇలా రాగిపిండి పోసిన వెమ్మటే కొంచెం ఒక్క పొంగు వచ్చే వరకు మనం కలుపుతూ ఉందాం. చెప్పాను కదా చక్కగా నేను ఒక టిప్ చెప్తాననేసి. రాగి పిండి జావా అయిపోయింది. ఎంత చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చండి, అంత ఈజీగా రెడీ అయిపోతుంది. చూడగానే అర్థమైపోతుంది, అంత ఈజీ టిప్ అండి. నేను అదేంటనేది నీకు వీడియో మధ్యలో చెప్తాను. చూడండి ఇప్పుడు చక్కగా కలుపుకుంటూ ఇలా కొంచెం కలిపి పొంగొచ్చినాక మనం స్టవ్ సిమ్ చేసేసుకున్నాం అనుకోండి, దాని పని అది చేసుకుంటుందండి. చక్కగా ఉడుకుతూ ఉంటుంది, మనకి ఇంకా ఏమీ కాదు, అది మాడిపోదు. ఎందుకంటే పొంగొచ్చినాక మాడదు, పొంగు రాకముందే మనకు మాడిపోతుంది. అయిపోయింది చూసారా చక్కగాను. చెప్పాను కదా నాలుగు స్పూన్ల రాగిపిండి, ఒక స్పూను బార్లీ గింజల పిండి. ఎండాకాలం చాలా మంచిదండి బార్లీ గింజల పిండి. మీరు ఎవరైనా సరే బార్లీ గింజలు తెచ్చేసుకొని మిక్సీ కొట్టుకొని పెట్టుకోండి. చూడండి పప్పు కూడా నానిపోయింది కదా, అందులో కొంచెం పసుపు, జీలకర్ర, నూనె వేసేసి పెట్టుకున్నానండి నేను. చక్కగా నానిపోయింది. ఇంకొక చిన్నపాటి టిప్ అండి, ఎప్పుడైనా సరేనండి గ్యాస్ కట్టు ఈ ఎండాకాలం పనిచెయ్య ఆవిరిపోయి చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది మనకు కదా. దాన్ని తీసుకెళ్ళి ఒక్క పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుందండి. అప్పుడు మనం ఇలా పప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు మనం మూతకు గ్యాస్ కట్ సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు పెట్టామనుకోండి, హై మంట పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఒక్క రెండు నిమిషాలు ఉన్నామనుకోండి చక్కగా మనకు సెట్ అయిపోతుందండి. చూడండి ఇప్పుడు విజిల్ పెట్టకుండాను మనకు కొంచెం ఆవిరి పైకి వస్తుంది చూసారా, సౌండ్ వస్తుంది పుస్తున అట్లా. చూడండి మనకు అంబలి కూడా రెడీ అయిపోతుంది. చక్కగా అక్కడ సాంబార్ రెడీ అవుతుంది, అంబలి రెడీ అవుతుంది. చూడండి ఇందులో చక్కగా మీకు కొంచెం సేపట్లో కనబడిపోతుంది నేను ఏం వేసానా, ఇందులో అంబలి ఎలా రెడీ అయ్యిందా అనేది మీకు తెలిసిపోతుందండి. సాంబార్ కూడా చక్కగా మునక్కాయలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆవిరి వస్తూ ఉంది చూడండి. కొంచెం చేయి పెట్టి చూస్తే చాలు, సౌండ్ వచ్చేస్తుంది మనకు అప్పుడే. ఈ పొజిషన్లో విజిల్ పెట్టామనుకోండి టక్కున మనకు సెట్ అయిపోతుందండి. ఇంకా అసలు పప్పు ఉడికిపోతుంది చక్కగా. మనకు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి పప్పు ఉడికేసరికి. చూడండి ఉల్లిపాయలు కూడా ఇలా దొడ్డు దొడ్డు వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి సాంబారు. ఇందులో నేను చూడండి ఒక రెండు ఐటమ్స్ వేస్తానండి, దానివల్ల సాంబార్కే టేస్ట్ అండి. చూడండి ఇప్పుడు మనకు చక్కగా ఉడికిపోయిందండి. మీకు తెలుస్తుందా, కనబడుతున్నాయా? చక్కగా మాకు తెల్లగా తేలి కనబడుతున్నాయి. అవేంటనుకుంటున్నారు? బియ్యము. ఎప్పుడైనా అండి మనం పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని మరగబెడుతున్నప్పుడు ఒక పది గింజలు బియ్యం వేయండి. మనకు అంతా అయిపోయేసరికండి అది అన్నమంతా పైకి తేలుతూ కనబడుతుందండి. అప్పుడు మనకు రాగి జావా రెడీ అయిపోయినట్టండి. చూడండి ఎలా కనబడుతుంది. ఇది ఒక చిన్నపాటి టిప్ అండి. పొయ్యి మీద ఎసరు పెట్టుకున్నప్పుడు, నీళ్లు పెట్టుకున్నప్పుడు ఒక పది గింజలు బియ్యం గింజలు వేస్తే లాస్ట్కు మనకు రాగి జావా ఉడికిందనడానికి అదే సింబల్ అండి. రాగి జావా రెడీ అయిపోయింది. చూడండి ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. క్యారెట్, ఉల్లిపాయలు, సొరకాయ, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, టమాటాలు అన్నీ చక్కగా రెడీ అయిపోయినాయండి. పప్పు కూడా మనకు చక్కగా ఉడుకుతుంది అక్కడ. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీ. చూడండి నేనంతా ఇట్లా తొక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకుంటానండి. నాకు అట్లా శుభ్రంగా ఉండడం ఇష్టం అనమాట. అందుకే నేను ఏది పొయ్యిగట్టు మీద ఉంచాను, అందులో వేసేస్తాను. తర్వాత ఇంకో దాంట్లో కడాయిలో నూనె వేసుకొని ఉల్లిపాయలు, క్యారెట్, సొరకాయ, పచ్చిమిరపకాయలు అన్నీ అండి, మనం ఏమేమి ఉన్నాయి అన్ని ముక్కలు వేసేసుకుందామండి. ఇందులో మొత్తం వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక్క పది నిమిషాలు మన సిమ్మంటలో మూత పెట్టి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉడికిపోతాయండి ముక్కలు. చూడండి మనం ఉన్న ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్నీ వేసేసుకున్నాం. వేసేసుకుని లేసి ఒక్కసారి ఇలా కలిపి ఒక్క పది నిమిషాలు మనం మూత పెట్టి సిమ్లో పెట్టామనుకోండి చక్కగా వేగిపోతాయండి ముక్కలన్నీ. ఎంత ఉల్లిపాయతో సహా చక్కగా వే ఉడికిపోతాయి. చూడండి ఇప్పుడు మనకు పది నిమిషాలు అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వేగిపోయినాయో మనకు అన్నీను. ఇలా అండి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి ఉంచుదాము. పక్కన నాకు ఉప్మా రెడీ అయిపోతుంది. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు వేయలేదు ఈరోజు నేను. చక్కగా ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు సాంబార్లోకి మసాలా చూడండి ఏమీ లేదండి ఇందులోనూ. కొన్ని ధనియాలు, ఎప్పుడైనా సరే సాంబార్లో పచ్చి ధనియాలు కచ్చపిచ్చగా దంచి మరుగుతున్నప్పుడు వేసుకున్నట్టు సూపర్ టేస్టీగా ఉంటుందండి. కానీ ఇంకా మాత్రం పులుపు చెప్పలేదు. చూడండి ఇదేనండి ఆ పులుపు. ఏంటా ఏందా అని ఏం మీరు అనుకోకండి. చింతపండు కాదు, నిమ్మకాయ కాదు, పచ్చి చింతకాయలు కాదు, ఏంటో మీరు గెస్ చేయండి. నాకు మీరు చెప్పండి ఏంటనేది వీడియో అయిపోయే లోపుగా. చూడండి ఉడుకుతూ ఉన్నది కదా, ఇప్పుడు పోస్తానండి.
చూడండి, ఇప్పుడు చక్కగా దీనివల్ల ఎంత పుల్లదనం వస్తుందోనండి. జస్ట్ ఒక్క రెండు మూడు నిమిషాలు సిమ్మంటలో పెట్టి ఉడకబెట్టుకుందాము. ముక్కలకంతా పుల్లదనం పట్టేస్తుంది. ఇప్పుడు పప్పు కూడా చక్కగా రుబ్బేసుకొని పప్పు పోసుకొని తగినన్ని నీళ్ళు పోసేసుకుందామండి. ఇప్పుడైనా మొత్తం మనము అన్నీ వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా మనకు చూడండి అంత సరిగా నీళ్ళు పోసుకున్నామండి చక్కగాను. చక్కగా ఇప్పుడు మనము కారము, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పిండి అంతేనండి దీంట్లో వేసేది. ఉప్పు ఆల్రెడీగా వేసాం కదా, మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుందాం. ధనియాల పొడి వేయడం వల్ల చాలా అండి, అది పచ్చి ధనియాల పొడి కచ్చపిచ్చగా చేసుకుంటే ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం బాగా మరగనిద్దాం. ఆ ఫ్లేవర్ అంతా సాంబార్కి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ పులుపు ఏం పులుపా అని మీరు ఇంకా ఆలోచిస్తున్నారు కదా, ఆలోచించండి, నేను చెప్తాను ఇంకాను. మీరు ఒకసారి ఆలోచించండి, మీకు తడుతుంది, ఆల్రెడీగా అందరికీ తెలిసిపోయి ఉంటుంది. సాంబార్ చక్కగా రెడీ అయిపోయింది, గుమగుమలాడే వాసన వస్తుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు కొంచెం చిటపటను ఆడనిద్దాం. చూడండి, ఇలా చిటపటలాడుతున్నప్పుడు చక్కగాను ఇందులో కొంచెం ఆవకూర అండి. ఆవకూర పెంచుకోవడం చాలా ఈజీ అండి. ఒక కుండీలో ఒక పది గింజలు వేసేయండి, మీకు రోజు ఇలా ఆవాల కూరలో వేసుకోవచ్చండి. కరివేపాకు వేసింటే ఎప్పుడు ఆవకూర డైరెక్ట్గా వేయకూడదండి, స్మెల్ వస్తుంది. కరివేపాకులాగా వేసుకోవాలండి. ఇగో ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఆవపిండి ఆవాకు మాత్రం చాలా మంచిదండి హెల్త్కు. సాంబార్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, కచ్చపిచ్చగా దంచి వేసేసుకుని వేసుకొని కొంచెం ఇంగువ పొడి, పసుపు వేసేసుకొని కొంచెం ఫ్రై కానిద్దాం ఇది, అంతేనండి. కొంచెం కలర్ షేడ్ అయిపోయాక తాలింపులో పోసేసుకుందాం. చూసారా, ఇంకా ఏంటో చెప్పనండి నీకు. పులుపుదనానికి మామిడికాయలండి. ఏమీ లేదు, మనము మామిడికాయలు సీజన్లో దొరుకుతున్నాయి కదండి, అవి కొంచెం మిక్సీ చేసుకొని పోసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందోనండి సాంబారు. చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. నిమ్మకాయను చింతపండు కాకుండా అప్పటికప్పుడు. చూడండి, కొంచెం పసుపు వేస్తున్నాను. వేసేసి సరే చక్కగా కలర్ షేడ్ అయిపోయింది. ఇప్పుడు మనం సాంబార్లో పోస్తే ఇలా గుప్పున పొంగుతుందండి. చూడండి ఎంత చక్క ఎంత మంచి స్మెల్ వస్తుందనండి ఇది ఇప్పుడు పోయగానే. చూడండి, మనకు రెడీ అయిపోయింది సాంబారు. చూడండి, మనం ఏమీ లేదండి, కొంచెం నిమ్మకాయలు మనకు అన్ సీజన్లో కూడా మనకు దొరకవు కదండి మామిడికాయలు. అప్పుడు మనము తెచ్చేసుకొని మామిడికాయల్ని కోసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు తీసేసుకొని చక్కగా కొంచెం నీళ్ళలో వేస్తే మెత్తబడిపోతాయి. అప్పుడు మిక్సీ కొట్టి ఇలా ఇందులో పోసామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా సాంబార్ రెడీ అయిపోయిందండి. అందులో దొడ్డు దొడ్డు ఉల్లిపాయలండి ఎంత, కానీ మామిడికాయ సాంబార్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మీరు ఒక్కసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత మంచి కలరోనండి ఇది.
అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం ఉప్మాను, కొన్ని కీరా ముక్కలు, క్యారెట్, బీట్రూట్ ముక్కలు ఈరోజు చూడండి. ఇలా రోజు ఒక ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవాలండి. ఎంతసేపు మనం ఉడికిచ్చినది కాదు, పచ్చివి కూడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. రోజు ఇలా కొన్ని కొన్ని ముక్కలు అంతాను చూడండి ఎంత చక్కగా ఇలా కొన్ని ముక్కలు పెట్టుకొని అందంగా పిల్లలకి ఇచ్చామనుకోండి, అటు ఇటు తిరుగుతా దిగేస్తారు. చూడండి, రాగి జావను అందులో కొంచెం మజ్జిగ, అంతేనండి. హెల్తీ ఫుడ్ మనకు రెడీ అయిపోయింది. అంతే. ఇంకా మనకు రోజు ఇలా చేసుకొని తింటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. సాంబార్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
మా ఇంటికి ఈరోజు ఒక్కొక్క అతిథి వెళ్ళిపోయాడు, ఒక అతిథి వచ్చాడు. ఎవరు అనుకుంటున్నారా? అతిథి అని చెప్పేసి తేనె బాటలు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, మా ఇంటికి ఒక తేనె బాటలు ఖాళీ అయిపోయిందండి. ఇప్పుడు అది అతిథి వెళ్ళిపోయాడండి, పక్కకి వెళ్ళిపోయాడు. ఇంకొక కొత్త బాటలు వచ్చింది కదండి, ఒక అతిథి వచ్చాడు. కానీ ఈ తేనె బాటల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయోనండి. చూడ్డానికి తేనె బాటలే, కానీ దానివల్ల ఏంటో ఉపయోగాలు చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఎంతమంది అతిథులు ఉన్నారో మా ఇంట్లో. అలా తేనె బాటలు అన్నీ కడిగి అలా చక్కగా పోసి పెట్టుకుంటేనండి ఎంత నీట్గా ఉంటాయనండి బాక్సులన్నీను. చూడండి ఎన్ని డబ్ బాటిల్స్ అనండి. చక్కగా ప్రతి దాంట్లో మనం ఇలా పోసుకున్నాం అనుకోండి ఎంత నీట్గా ఉంటాయనండి. చూడ్డానికి కూడా కబ్బోర్డు చాలా నీట్గా కనబడుతుంది. డబ్బులన్నీ వృధా కాకుండా అన్నీ ఇప్పుడు టప్పర్ వేర్ అన్నీ కొనుక్కున్నా కానీ అవి తోమాలంటే ఎంత కష్టము. ఇవనుకోండి ఈజీ క్లీనింగ్ అండి, ఎంత ఈజీ క్లీనింగ్. కొంచెం లిక్విడ్ పెట్టి మనం పీసి పెట్టి రుద్దామనుకోండి కొత్త వాటిలాగా తలతలా మెరిసిపోతాయండి. మనకన్నీ ఇలా చక్కగా కనబడుతూ ఉంటాయి చూస్తూ ఉంటే. చూడండి ఎంత చక్కగా కనపడుతుంటున్నాయో. అందుకే అన్నానండి, ఒక అతిథి వెళ్ళిపోయాడు, ఒక అతిథి వచ్చాడు.
లోకాం సమస్తాం సుఖినో భవంతు.